2000 ఇప్పటికి అయ్యింది సార్. 50,000 టార్గెట్ పెట్టుకుని చేస్తున్నాం సార్. ర్యాక్ పిక్కర్స్కి అయితే వీళ్ళు సొసైటీగా ఫామ్ అయితే వాళ్ళ వెహికల్స్ కూడా 5 lakhs వరకు వాళ్ళు మనకి సబ్సిడీ వస్తుంది సార్. అది ట్యాప్ చేయడానికి మినిస్టర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ అందరం దాని మీద వర్క్ చేస్తాం.
Okay, that's good.
ఇది Ministry of Electronics and Information Technology వాళ్ళు sir centre of excellences grant చేశారు సార్.
ఏంట్రా ఇది?
మన విజయవాడలో కూడా ఒకటి పెట్టడానికి ఒక 4 crores వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు, వాళ్ళు రెడీగా ఉన్నారు సార్. దీనిలో ఏంటంటే వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేస్తారు సార్, ఎలక్ట్రానిక్ వేస్ట్ ప్రాసెసింగ్ సంబంధించి.
ఓకే,
అంటే న్యూ ఆంటర్ప్రెన్యూర్స్ స్టార్ట్అప్స్ కి ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ ఫెసిలిటీ పెట్టడానికి వాళ్ళు 4 crores మనకి విజయవాడ శాంక్షన్ చేశారు సార్. ల్యాండ్ ఐడెంటిఫికేషన్
దాన్ని why can't integrate with RTIH?
sir, Ratan Tata దాంతో అలాగే sir.
That is better.
Yes sir, yes sir.
Take off easy అవుతుంది. This one thing.
Ratan Tata Innovation Hub we'll integrate.
You integrate 5 zones, one hub, you integrate, you bring your resources to train only electronic waste. That is better.
Centre of Excellence on e waste management sir.
Okay, we'll work it out. Thank you. Please. ఏంటమ్మా
సార్, ఇది natural farming stall sir. Sir, తమరు వచ్చిన తర్వాత న్యాచురల్ ఫార్మింగ్ ఒక వెలుగు వచ్చింది సార్. నిజంగా బాగా ఎంకరేజ్ చేశారు సార్ తమరు.
ఎంత చేస్తున్నారమ్మా మీరు?
ఫార్మర్స్ ఇక్కడ ఇవన్నీ కూడా మనకి
మీరు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు
60,000 acres.
60,000 ఏకర్స్ చేస్తున్నాం సార్.
మొత్తం జిల్లా?
Yes, 85,000 acre target పెట్టాము సార్ ఈసారి.
Palnadu జిల్లాలో టార్గెట్ పెట్టుకున్నాం.
బట్ సర్టిఫికేషన్ తో చేస్తున్నారమ్మా.
పీజీఎస్ సర్టిఫికేషన్ ఇస్తున్నాం సార్ అందరికీ కూడా.
చేయాలి సార్. ఇంకా
ఫార్మర్స్ కూడా బాగా హ్యాపీగా ఉన్నారు సార్. ఇన్కమ్ అంటే కాస్ట్ రిడక్షన్, ఇన్కమ్ ఇంప్రూవ్మెంట్ రెండు ఉన్నాయి సార్ దీనిలో. మనకి ఫుడ్ బాస్కెట్ కానీ, వీళ్ళు కషాయాలు తయారు చేసుకోవటం కానీ,
కంది చేస్తారు సార్ పక్కన మండలే.
వీళ్ళిద్దరు కూడా
ఎక్కడ మీ అనుభవం ఏంటయా రైతులు?
అది ఉప్పలపాడు గ్రామం సార్, వెల్దుర్తి మళ్ళీ సార్ పక్కనే. సార్ కూడా ప్రకృతి వ్యవసాయానికి మంచి సహకారం అందిస్తుంది.
ఏమేం పంటలు వేస్తున్నారు?
మా కల్లి కంది ఎక్కువ శాతం కంది సార్, వర్షాభావం కాబట్టి
కంది కూడా ప్రకృతి ఇది చేస్తావా వ్యవసాయమే?
ఆ కంది న్యాచురల్, ప్యూర్గా న్యాచురల్గా చేస్తున్నాం సార్.
ఎంత డిఫరెన్స్ ఎంత ఉంది ఇప్పుడు రేటు
డిఫరెంట్ అంటే మనది న్యాచురల్ ఫార్మింగ్ కాబట్టి సార్, దీనికను వాళ్ళ ఎరువుల ద్వారా పండించిన దానికి కనీసం 2000 డిఫరెన్స్ ఉంది సార్ మార్కెట్.
మామూలుగా మార్కెట్? అందులో గిట్టుబాటు ఎంత అవుతుంది, ఇంతలో గిట్టుబాటు ఎంత అవుతుంది, నీకు అనుభవం ఉంది కదా.
నాకుంది సార్. అందులో కెమికల్ అంటే సార్, కెమికల్ ఒక 4 క్వింటాలు అవుతుంది సార్ మహా అయితే. ఇది వర్షాలకి ఉండి లేని దానివల్ల ఆ కెమికల్లోనే దానిలోనే యూరియా వేసుకోవాలి, డిఏపి వేసుకోవాలి, అరకలు ట్రాక్టర్ ఇవన్నీ పోతే పెట్టుబడి అనేది ముప్పాలు వంతు వచ్చేస్తుంది సార్ దరిదాపు. అప్పుడు మనకేంటంటే నష్టమే వస్తుంది ఎక్కువ సార్. అందుకని మేమేంటంటే సార్, మీరు 2018లో మీరు టాక్ ఇచ్చారు సార్, ఇది మన రాష్ట్రంలోనే. అప్పుడు కూడా మేము ట్రైనింగ్కి వచ్చినా సార్ నేను మీ దయ వల్ల.
ఇంకా రైతుల్లో చైతన్యం రాలేదు, కారణం ఏంటి?
రైతుల చేతన సార్ మేము ట్రైనింగ్కి వెళ్ళి వచ్చాం సార్ రిటర్న్ నేను ఈ
ఈయన
కొంచెం సార్ రైతుల చైతన్యాన్ని
మధ్యకాలంలో వెళ్ళినప్పుడు సార్ మేము
వస్తారు కదా సార్. ఈయన బిఆర్
కొంచెం బీఆర్సీలో బయో ఇన్పుట్స్ కొంచెం కషాయాలు.
అది చూపించమ్మా, బాటిల్ చూపించు.
అది మనం చేస్తున్నాము, మీరు చేస్తున్నారు.
అవును సార్.
అవును సార్.
ఇప్పుడు ఎందుకు దీని మీద ఇవన్నీ కూడా చేసి మనం ఇవ్వచ్చు, వాళ్ళకి అందుబాటులో పెట్టచ్చు, మోడర్నైజ్ చేసి ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ తీసుకొస్తే వాళ్ళకి కష్టం లేకుండా చేయొచ్చు. కానీ ఇంకా రైతుల్లో చైతన్యం రావడానికి కారణం
అంటే కారణం ఏంటి సార్, మన బీఆర్సీ సెంటర్స్ అని ఈ మధ్య మనకు కొత్తగా వచ్చింది సార్. మనకేంటంటే కెమికల్ రైతులు అంటే సార్, వాళ్ళు ఆ షాపులోకి వెళ్తున్నాడు, ప్యాక్ చేసి రెడీగా ఉంటుంది, తీసుకొని వెళ్తున్నాడు, ఈజీగా ఉంది మార్గం. మన న్యాచురల్ ఏంటంటే ఆ మార్గం అనేది తక్కువగా ఉంది సార్. బీఆర్సీ సెంటర్స్ని మనం ఎక్కువ ప్రమోట్ చేయాలి సార్ ఊరూరికి గ్రామానికి.
బీఆర్సీ సెంటర్ కొంచెం ప్రమోట్ చేసి ఎక్కువ శాతం సార్
దానికి
ఇది కొంచెం
రైతులు.
సంబంధించి మా
వర్కౌట్ చేస్తే మీరు స్ట్రక్చర్లో నేచురల్ ఫార్మింగ్లో ఇది ఎక్కువ ప్రమోట్ చేసి అక్కడ వచ్చేది క్రాస్ సబ్సిడీ కూడా వీళ్ళకి ఎట్లా ఇస్తాం, ఇక్కడ ప్రమోట్ చేద్దాం.
సార్, 70% ఆఫ్ వాళ్ళ విలేజ్ న్యాచురల్ ఫార్మింగ్ కి వచ్చేసారు.
సార్ ఒక రిక్వెస్ట్ సార్.
యా
100% టార్గెట్ చెప్పారు.
సార్ దీనికి ఏంటంటే మేము ఇది ఘనజీవామృతం సార్, ఇది తయారు మెత్తగా చేసుకోవాలంటే పొడి చేసుకొని దంచుకోవాల్సి ఉంటుంది సార్, కూలీలు ఎక్కువ పడతారు.
యా
మీరు క్లస్టర్ మిషన్ కావాలి సార్, పల్వరైజర్ సార్.
పల్వరైజర్స్ ఉంటాయి.
Machines pulverizers.
మీరు అవన్నీ వర్కౌట్ చేయండి, పల్వరైజర్స్ అవన్నీ will give it workout.
Yes.
Present ఇప్పుడు 1 lakh ఇస్తున్నారు సార్ బయో రిసోర్స్ సెంటర్స్కి. ఎన్ఎంఎన్ఎఫ్ కింద, నేషనల్ machine natural farming కింద 1 lakh ఇస్తున్నారు సార్.
Sir
అది ఇంకా ఎక్కువ మంది ఫార్మర్స్ కావాలని వాళ్ళు
will work it out.
Sir, ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉంది సార్. రైతులు ఎందుకు అనుసరించట్లేదు అంటే, రైతు ఎప్పుడు కూడా గొర్రె ఒకడు ఒక పంట వేస్తే దానిలో లాభం వస్తే అట్లానే పోతాడు. ఇవి పని చేస్తాయి అనేది మనం రైతులకి ఎడ్యుకేట్ చేయడంలో విఫలం అవుతున్నాం సార్. ఒక ప్రతి మండలంలో ఒక డెమాన్స్ట్రేషన్ ప్లాట్ పెట్టేసి ఫలితాలను రైతులు చూపిస్తే మనం చెప్పకుండానే వాళ్ళు చేసుకుంటారు సార్.
మనం పెట్టడం కంటే వాళ్ళదే ఒక ఐడెంటిఫై చేసి పెడితే ఇంకా బిలీఫ్ వస్తుంది కదా.
వాళ్ళదే
నోటిఫై చేసి
Yes sir.
Sir.
ఎక్కడికి డెమాన్స్ట్రేటివ్ ప్లాట్స్ 1 2 3 4 అమెరికా బాగా చేసేవాళ్ళవి
సార్,
విలేజ్లో మొదలు పెడితే స్ప్రెడ్
వాళ్ళు పెట్టేసి వాళ్ళకి చూపిస్తే ఇలా పంట వస్తుంది, ఇంత ఖర్చు తక్కువలో మనం ఇంత ప్రతి రూపాయి అక్కడ.
అదే పెట్టి వాళ్ళు కూడా రమ్మనడం, ఆల్ రైతులు పంపించి చూపించడం.
కన్వర్జెన్స్ లో agriculture department
Will bring it చేద్దాం.
Sir, cement sir, RDF
Nadu cement plant sir.
Cement plant
వీళ్ళు డ్రై వేస్ట్ నుంచి మన ఆర్డిఎఫ్ ఏదైతే ఉందో, రెఫ్యూజ్ డిరైవ్డ్ ఫ్యూల్, అది యూజ్ చేసి almost per month 10 lakh save చేసుకుంటున్నారు సార్. వీళ్ళు ఎవ్రీ డే వచ్చేసి 700 tons of coal వాడుతున్నారు sir. And almost 11,000 rupees పెట్టుకుంటున్నారు సార్. 77 lakh per day అవుతుంది సార్. దానిలో అరౌండ్ 125 tons of కోల్ని ఆర్డిఎఫ్తో రిప్లేస్ చేసుకుంటున్నారు సార్. 1 టన్కి 4 టన్స్ ఆర్డిఎఫ్ సార్.
ఇప్పుడు మీకు ఒక మాచర్లో ఎంత వస్తుంది?
Macherla 2 days back మొదలు పెట్టారు sir.
Sir, already we started taking 200 tons, sir.
What is the waste is generating from
2 days back మొదలు పెట్టాను sir.
అంటే మన Biomining ఇట్లా నుంచి
Macherla?
ఇది లెగసీ వేస్ట్ ఇస్తున్నాం సార్ ఇప్పుడు. 3000 ton dry waste legacy.
కాదమ్మా, ఎంత జనరేట్ అవుతుంది? మీ దగ్గర ఎక్కువ సిమెంట్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి.
25 ton. Yes sir, వాళ్ళతో link.
All cement factories liaison చేస్తే ఈ మున్సిపాలిటీస్ అన్ని దానికి పంపించేయచ్చు కదా మీరు.
Yes sir, yes, వాళ్ళు ఒప్పుకున్నారు సార్ రీసెంట్.
సార్ ఓవరాల్గా సార్ 23 సిమెంట్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి సార్. పర్ డే వాళ్ళకి 400 tons of RDF కావాలి sir. Requirement is 7,000 tons of RDF. వాళ్ళు per ton 1,500 rupees shred చేసి ఇస్తే కనుక ఎదురు పే చేయడానికి they ready sir. Transport మనం వాళ్ళకి చేసినట్లయితే. సో అట్లా they are willing sir now all this. మొన్న పీసీబీ చైర్మన్ కృష్ణయ్య గారు మేము కూడా మీటింగ్ పెట్టి చెప్పాను.
ఇప్పుడు అప్పుడు మొత్తం రాష్ట్రంలో ఉండేది ఎంత వస్తుంది మీకు ఇది?
అంటే ఇప్పుడు ఓవరాల్గా మనకి 10,000 ton both urban and rural కలిపి 10,000 tons mixed waste వస్తుంది సార్. దానిలో మనకి వచ్చేది అరౌండ్ 3,500 4,000 వస్తుంది సార్. అంటే రేపు మనం డబ్ల్యూటీ ప్లాంట్స్ కూడా పెడుతున్నాం
ఈవెన్ 50% కూడా రాదు.
సో అంటే వాళ్ళ రిక్వైర్మెంట్లో మొత్తం ఇవ్వలేము సార్, ఎందుకంటే మనం డబ్ల్యూటీ ప్లాంట్స్ కూడా ఇవ్వాలి. మిగిలింది అంటే మనం వాళ్ళ ఆర్డిఎఫ్ రూపంలో మన సిమెంట్ ఫ్యాక్టరీస్కి ఇవ్వచ్చు సార్. వాళ్ళందరూ they are willing sir.
ఆ విలేజ్ వచ్చే దాంట్లో ఇది ఎక్కువ
రూరల్ మనం మ్యాప్ చేసి చేయొచ్చు సార్.
మనం పెట్టే ప్లాంట్కి 100 కిలోమీటర్స్ పైన ఉంటే మున్సిపాలిటీస్
అవన్నీ కూడా తీసుకొని ఇవ్వచ్చు కదా, వర్కౌట్ చేయండి. నమస్కారం.
Sir check.
నమస్కారం. రండమ్మా, రండి.
మీరు చెప్తారు సార్.
ఈ పక్కన.
I'm sorry, sir. Can we
కానీ
సార్, ఇది చాలా డ్రైవ్ చేస్తున్నాం సార్ ఈ లోన్స్ గురించి. యూకో ఈ బ్యాంక్, యూనియన్ బ్యాంక్ వాళ్ళు, ఎస్బీఐ ఇద్దరు ముందుకు వచ్చారు. కానీ మిగతా బ్యాంక్స్ వాళ్ళు మాత్రం లాస్ట్ 8 మంత్స్ నుంచి డ్రైవింగ్ మీరు
కలెక్టర్ కూడా చెప్పి కొంచెం వర్కౌట్ చేయండి, మళ్ళీ మేము కూడా మాట్లాడతాం.
వీళ్ళు బాగా చేశారు sir.
Yeah, okay, thank you. You are from Union Bank?
I am Regional Head, Union Bank of India, sir.
Okay, thank you. Okay మా, good.
Thank you so much, sir.
మొత్తం 20,000 మందికి స్వయం సిద్ధాలు ఇస్తున్నాం సార్. డ్వాక్రా మహిళలకి ఒక గ్రామం గ్రామం మొత్తం దత్తత తీసుకుని చేస్తున్నాం తమ పేరు మీద. నేను మీ అభిమాని సార్. నేను మేనేజర్, నర్సరావుపేట నియోజకవర్గం, ఎస్బీఐ నియోజకవర్గం.
Thank you.
Sir బాగా కోఆపరేట్ చేస్తారు sir.
Thank you.
He's more like a banker than a
Yeah, that is how we have to work it out. He's a businessman.
Sir, Macherla మున్సిపాలిటీలో 13 గ్రూపులకు సార్. ఓన్లీ మున్సిపాలిటీలో 13 గ్రూపులకు 2 కోట్ల.
రామ్మా, రండి. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you.